Audio Jungle. Audio Jungle.
ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీల ఒక ఐక్య కార్యాచరణని రూపొందించుకోవడం చాలా సంతోషకరమైనటువంటి శుభ సందర్భం. ఈ సందర్భంలో అనేక మంది మేధావులతో పాటు ఒక చాకచక్యంగా ఒక మంచి నాయకత్వ లక్షణాలతోటి ఒక క్రమశిక్షణతో మెలుగేటువంటి మరి నా ముందు ఉన్నటువంటి నా అన్నదమ్ముల అక్క చెల్లెలందరికీ కూడా జై భీమ్, జై భీమ్, జై పులే, జై పులే, జై సేవాలాల్, జై సేవాలాల్. ధన్యవాదాలు మిత్రులారా. ఎంత చెప్పుకున్నా, ఏం చెప్పుకున్నా, ఎంతమంది అంటే ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎంతమంది పరిపాలకులు వచ్చినా మన జీవితం మాత్రం ఎక్కడేసిన గొంగలి అక్కడే. అవునా కాదా? కాబట్టి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్నప్పటికీ అయినప్పటికీ మన తాత ముత్తాతలు గులాంగిరి చేశాం, వాళ్ళ దగ్గర అయ్యా భిక్షాందేవి అని అడుక్కున్నాం. మన తాతలు అదే పని చేసిరు, మన తల్లిదండ్రులు అదే పని చేస్తున్నారు, ఈ రోజు మనం కూడా అదే పని చేస్తున్నాం. కానీ రేపటి రూపానికి ఈ ప్రపంచంలో రేపటి రూపాన్ని చూపించడానికి మనం ఆ పని చేయకూడదనే మరి ఎప్పటికప్పుడు జనాలను విశ్లేషించుకుంటూ మరి ముందుకు నడుపుతున్నటువంటి మరి అపర మేధావి మరి అన్న విశారదన్న గారి మరి ఆలోచనలో ఒక బీసీ ఎస్సీ ఎస్టీ ఒక ఆలోచనని తీసుకురావాలని వారికి అంత చక్కటి అవకాశం ఇచ్చడం నిజంగా పాదాభివందనాలు మరి చేసుకుంటూనే, ఎంతోమంది రాజకీయాల గురించి మాట్లాడుతున్నప్పటికీ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా దాని ఎంతటి కంటే ఓటు చైతన్యము, రాజకీయ చైతన్యము వచ్చిన నాడే మన అణగారిన వర్గాలు మొత్తము మరి బలపడతాయి, ముందుకెళ్తాయి అనే ఉద్దేశాన్ని కూడా మీతో పంచుకుంటూ, సమయం లేనందున మరి నేను సేవాలాల్ సేన, సేవాలాల్ మహారాజ్ వారసుడిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి స్వేచ్ఛను ఎక్కడ కూడా హరించకుండా ఆ ఇద్దరు రెండు కళ్ళుగా యావత్తు రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి బంజారా సమాజానికి సేవ చేసుకునే అదృష్టం నాకు వచ్చింది. కాబట్టి వారితో పాటు ఎస్సీ ఎస్టీ బీసీ అనే ఒక నామకరణంతో మరి ఈ రోజు కొనసాగింపుగా మరి జరుగుతున్నటువంటి మహా ఉద్యమంలో నేను మరి నా వర్గీయులను కూడా ఏకీభవిస్తూ అందులో పనిచేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పేసి మీ అందరికి కూడా ఒక మాట ఇస్తూ, ఎల్లప్పుడూ ఎప్పుడు నేను మీతో పాటే మరి జర్నీ చేస్తూ మరి ముందుకెళ్తా అని చెప్పేసి మరి మీ అందరికి కూడా మనవి చేసుకుంటూ, ఇంత చక్కటి మంచి అవకాశాన్ని మీ అందరికి ఇచ్చినట్టు అందరూ మరి ఇచ్చినందుకు మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియపరుచుకుంటాను. జై భీమ్. ధన్యవాదాలు.